Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ ఫ్రైడ్ ఆనియన్స్ గ్రేవి తోటి ఎగ్ కర్రీ చేశానండి. చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. దానికి కావలసిన పదార్థాలు చూసుకుందాము. నేను ఒక సెవెన్ వరకు తీసుకున్నానండి ఎగ్స్. ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవటానికి చాలా సన్నగా కట్ చేసుకున్నాను. జీడిపప్పు, టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక ఐదు ఆరు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో ఈ ఆనియన్స్ మంచిగా సమానంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే కట్ చేసుకోవాలి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి, చీరికల్లాగా. ఇలా మంచిగా సమానంగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోంచి పక్కకి తీసి పెట్టేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా తీసుకుని పెట్టుకుందాము. మీరు కొన్ని కొన్ని కాదు, ఎక్కువ కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. కావలసినప్పుడు కొన్ని కొన్ని వేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా అవ్వాలి. చేతిలో వేసుకుని ఇట్లా అంటే క్రిస్పీగా అయ్యేటట్టు చూసుకోండి, అప్పుడే బాగుంటాయండి. మెత్తగా ఉంటే బాగోదు. అయితే అదే ఆయిల్లోని నేను పసుపు వేసుకుని గుడ్లు కూడా అదే ఆయిల్లో వేపుకుంటున్నాను. ఇలా గుడ్లన్నీ కూడా వేపుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పెరుగులోని పసుపు ఒక అర స్పూను, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం అర స్పూను కారం వేసుకుని మంచిగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో ఫస్ట్ జీడిపప్పు వేసుకుని కొంచెం మెత్తగా చేసుకున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ గుప్పుడు వేసుకున్నాను. టమాటా వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం మసాలాలు వేసానండి. కొంచెం ఓ బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా, జీలకర్ర, ఒక యాలక్కాయ వేసాను. అది వేగిన తర్వాత పెరుగు వేసేసుకుని కొంచెం ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మళ్ళీ కూడా జీడిపప్పు, టమాటా, ఫ్రైడ్ ఆనియన్స్ గ్రేవీ ఉంది కదా, అది కూడా వేసేసానండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా మంచిగా సిమ్లో పెట్టుకుని మంచిగా ఉడికించుకోవాలండి. గ్రేవీ పట్టిన జార్లో కొన్ని వాటర్ పోసి అవి నీళ్ళు కూడా పోసేసుకుని మంచిగా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. అంటే ఒక పావు గంట సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. మంచిగా పచ్చివాసన అనేది పోతుంది. కొంచెం టమాటా అది వేసాము కదా, అదే ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో సరిపడంగా ఉప్పు వేయలేదు మనం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఈ గ్రేవీకి సరిపడంగా ఉప్పు వేసుకుని ఒక టూ స్పూన్లు వేసానండి. కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం ఇది బగారా రైస్లోనూ చపాతీలోనూ తింటాం కదా, అంత కొంచెం తక్కువ వేసుకోవాలి. ఒక అర స్పూను కారం కూడా వేసాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుని మంచిగా ఉడికించుకోండి.
ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. కొత్తిమీర వేసి పెట్టాం కదా, ఆయిల్ మంచిగా పైకి వచ్చింది కదా, ఇలా కలుపుకుందాం ఒకసారి. కలుపుకున్న తర్వాత ఎగ్స్ వేపుకుని పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి మళ్ళీ కూడా మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ అయిన తర్వాత తీసుకుని పచ్చిమిరపకాయలు వేసుకోలేదు కదా మనం, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. వేసుకుని మంచిగా కలుపుకుందాము. చాలా బాగుంటుందండి. ఇప్పుడు కసూరి మేతి ఒక హాఫ్ స్పూన్ తీసుకుని కొంచెం ఇలా మెత్తగా చేసేసుకుని వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుని ఆపేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి ఫ్రైడ్ ఆనియన్స్ గ్రేవీతో ఎగ్ కర్రీ అండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అంతా చూడండి. వీడియో అంతా చూస్తేనే మీకు మంచిగా ఆ కూర ఎలా చేసామన్నది తెలుస్తుంది కదా అండి. Thanks అండి.